ఏపీలో కూడా తెలంగాణలో ఉన్న హైడ్రా లాంటి బలమైన వ్యవస్థ రావాల్సిందేనని ఏపీలో అనేక రకాలుగా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పటికే తెలంగాణలో హైడ్రా సంచలనంగా మారింది. అయితే అటువంటి వ్యవస్థ ఆంధ్రప్రదేశ్లోనూ రావాలని అక్రమ నిర్మాణాలపై సర్కార్ ఫోకస్ పెట్టే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. తెలంగాణ తరహాలోనే ఓ ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రభుత్వం యోచిస్తుందని ప్రచారం జరుగుతుంది. మొన్న బెజవాడలో వచ్చిన వరదలకు రామకృష్ణాపురం, సింగ్ నగర్, నందమూరి నగర్, కృష్ణలంక, ఇబ్రహీంపట్నం, విజయవాడ వన్ టౌన్లలో ఇళ్లలోకి నీరు వచ్చి మునిగిపోవడం, రామవరప్పాడు రైల్వే స్టేషన్ అయితే మొత్తానికి నీట మునిగిపోవడం, ఈ వర్షాల దెబ్బకు బుడమేరు వాగు తన విశ్వరూపాన్ని చూపించి కట్ట తెంచుకొని విజయవాడను వరదలతో ముంచెత్తడంతో ఇప్పటికీ చాలామంది ప్రజలు మునిగిపోయిన ఇళ్లలోనే చిక్కుకొని ఉన్నారు. ఇలా వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడటానికి కేంద్రం నుంచి ఎన్టీఆర్ఎఫ్ బృందాలు, హెలికాప్టర్లు, స్పీడు బోట్లు ప్రత్యేకంగా విజయవాడకు పంపించి సహాయక చర్యలు చేపట్టింది. ఇలా బుడమేరు తన విశ్వరూపాన్ని చూపించి తన ఉనికిని చాటుకుంది. బుడమేరు ఇలా విధ్వంసం సృష్టిస్తుందని ఎవ్వరూ ఊహించలేకపోయారు. బుడమేరు మైలవరం కొండల్లో పుట్టిన ఒక పెద్ద వాగు. ఎంత ఎండలొచ్చినా, ఎటువంటి పరిస్థితులు ఎదురైనా ఈ బుడమేరులో ఏడాది పొడవునా దీనిలో నీళ్లుంటాయి. కృష్ణా గోదావరి ప్రాంతాల మధ్య ఓ అతిపెద్ద మంచినీటి సరస్సుగా విస్తరించి ఉంది. కొల్లేరు సరస్సుకు నీటిని సప్లై చేసే అతి పెద్ద వాగులో ఈ బుడమేరు వాగు చాలా ముఖ్యమైనది. ఈ బుడమేరు వాగు దాదాపు నూట డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రవహిస్తుంది. ఈ వాగుల్లో ఏటా పదివేల నుంచి పదకొండు వేల క్యూసెక్కుల నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. కాగా రెండు వేల ఐదులో వచ్చిన వర్షాలకు ఈ బుడమేరులో ఏకంగా డెబ్బై ఐదు వేల క్యూసెక్కుల నీరు ప్రవహించిందని, అప్పుడే విజయవాడకు చాలా వరకు దెబ్బతిందని అంటారు. ఇలా ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో వరుసగా మరోసారి అలాంటి పరిస్థితి ఎదురైంది కూడా. అయితే ఈ బుడమేరు వాగు ప్రయాణించే దారి చాలా మలుపులు మెలికలతో ఉంటుంది. అందువల్ల ఎక్కువ ప్రవాహం వచ్చినప్పుడు అది గట్టు దాటి చుట్టూ ఉన్న ప్రాంతాలకు చేరిపోతూ ఉంటుంది. అందుకే ఈ బుడమేరును బెజవాడ దుఃఖదాయిని అంటారు. బుడమేరు అక్రమాలే విజయవాడకు శాపమని చెప్పవచ్చు. గత ఇరవై ఏళ్లలో విజయవాడ నగరం ఊహించనంత అభివృద్ధి చెందింది. దీంతో బుడమేరు ప్రవాహ మార్గాన్ని కబ్జాదారులు కబ్జా చేసుకుంటూ వచ్చారు. ఈ కబ్జాలే విజయవాడలో వరదలొచ్చి నిండిపోవడానికి కారణమైంది. అయితే గతంలో బుడమేరుకు వరదలు వచ్చినా పంట పొలాలు మాత్రమే నీట మునిగేవి. బుడమేరు ప్రవాహంలో ఉన్న మలుపులు నీటి సహజ ప్రవాహ మార్గాన్ని తగ్గించి ఊళ్లలో ముంచెత్తుతున్నాయి. అయితే విజయవాడ నిడమానూరు ప్రాంతాల్లో ఉన్న యూ టర్నింగ్లను సవరించాలని ఇరవై ఏళ్ల క్రితమే ఇరిగేషన్ శాఖ ప్రతిపాదించింది. అయితే కాలంతో పాటు ఆ ప్రతిపాదనను ప్రభుత్వాలు మర్చిపోయాయి. కబ్జాదారులు బుడమేరు ప్రవాహం విజయవాడ నగరంలోనే రాకుండా ఏర్పాటు చేసిన కరకట్టను ధ్వంసం చేసి ఇళ్ల నిర్మాణం చేపట్టారు. ఇలా కరకట్ట ఇప్పుడు ఆనవాళ్లు లేకుండా పోయింది. దీంతో బుడమేరు పొంగి ఊరు మీదకొచ్చిందని అంటున్నారు. దీంతో ప్రస్తుతం దీని మీద కూటమి ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అన్నది రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారింది. దీనికి తోడు A P deputy C M pawankalyan అయితే తన మనసులో మాటను బయటపెట్టారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నది కరెక్ట్ అంటూ ప్రశంసించారు. గతంలో చెరువుల మీద నిర్మాణాలు చేపట్టడం చూసి చాలా బాధపడేవాడినని, అదే తీరున విజయవాడలో కూడా చాలా అక్రమ కట్టడాలు ఉన్నాయని, ఏపీలోనూ నిబంధనలను పక్కన పెట్టి నిర్మించిన వాటి మీద తాము కఠినంగా వ్యవహరిస్తామని పవన్ వెల్లడించారు. దీంతో ఇప్పుడు పవన్ అన్న మాటలు వైరల్ అవుతున్నాయి. ఏపీలో కూడా హైడ్రా తరహా వ్యవస్థ వస్తుందని అందరూ అంటున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న చట్టాలతోనే అక్రమ కట్టడాలను నియంత్రిస్తారా లేక కొత్తగా హైడ్రా తరహాలో వ్యవస్థను ఏర్పాటు చేస్తారా అనే విషయంలో ఇంకా క్లారిటీ రాలేదు. అయితే కృష్ణానది కరకట్ట బుడమేరు ఆధునీకరణతో పాటు విజయవాడ కాలువలతో సైతం పునరుద్ధరించి ఆ ప్రాంతంలో అక్రమ నిర్మాణాలను గుర్తించి వాటిని తొలగిస్తేనే విజయవాడ వరద సమస్యలను శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అంటున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.